రావాలి, రెండో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా తీసుకురావాలండి మీ జత. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు దొండపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు నిమిషాలకు పదమూడు సుట్లు అవుతున్నాయి.
గత సంవత్సరం రికార్డ్ ఐదు వేల అడుగులు, ఇరవై రౌండ్లు.
ఇది మూడు బాగా
ఆహా. ఈ కార్యక్రమాన్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా సమాచారం తెలియజేయడానికి చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రెస్ వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయము ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. రావాలి, రెండో జత వారు త్వరగా రావాలండి. ఆహ్వానితులు వచ్చారు, త్వరగా తీసుకురావాలి.